హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ మనసులో ఉన్న మీ పర్సన్ యొక్క energies A to Z letter wise reading ఎలా ఉందో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. కార్డ్స్ అయితే నేను ఇలా షఫల్ చేశాను, వీటిని ఇలా పెట్టేస్తున్నానండి. 26 కార్డ్స్ అయితే పెట్టేస్తున్నాను. వీటిలో వచ్చిన విధంగా చెప్పేస్తాను. 1 2 3 4 5 6. వీటిని ఇలా పెట్టేస్తూ ఉన్నాను. 26 కార్డ్స్ అయితే పెట్టేశానండి. నేను లెటర్ వైజ్ చెప్తాను. ఏ లెటర్ వారి యొక్క పర్సన్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు మీకోసం. బి లెటర్ వారి యొక్క పర్సన్ అయితే ఇలా ఒక పెంటికల్ కోసం ఆలోచిస్తూ థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. సి లెటర్ వారి యొక్క పర్సన్ అయితే మద్యానికి అలవాటు పడిపోయి ఉన్నారండి. డి లెటర్ వారి యొక్క పర్సన్ అయితే హ్యాపీ ఫ్యామిలీ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఈ లెటర్ వారికి అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ముగియబోతూ ఉందండి.
ఎఫ్ లెటర్ వారికి అయితే ఏస్ ఆఫ్ సోర్స్ వచ్చిందండి. అంటే మీకు న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుందండి. జీ లెటర్ వారి పర్సన్ అయితే చాలా కొట్లాటల మధ్యలో ఉన్నారండి. హెచ్ లెటర్ వారి యొక్క పర్సన్ థర్డ్ పార్టీ తోటి లస్ట్ఫుల్ ఎనర్జీలో మునిగిపోయి ఉండడం అనేది జరిగిందండి. I letter వారి యొక్క పర్సన్ మిమ్మల్ని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగు చేశారండి. జే లెటర్ వారి యొక్క పర్సన్ ఇలా పెంటికల్ కోసం ఒంటరిగా ఉండి కష్టపడుతూ ఉన్నారండి. కే లెటర్ వారి యొక్క పర్సన్ న్యూ బిగినింగ్ అనేది చేయాలని అనుకుంటూ ఉన్నారు. మీతోటి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. స్టార్ కార్డ్ వచ్చేసింది. ఎల్ లెటర్ వారి యొక్క పర్సన్ మీరు మీ పర్సన్కి లవ్, కేర్, ఎమోషన్ అనేది ఇస్తూ ఉంటే మీ పర్సన్ అయితే అదర్ పర్సన్స్కి ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఎం లెటర్ వారి యొక్క పర్సన్ మీకోసం అయితే ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీకోసం ఎదురు చూస్తూ తనను, అంటే మీరు తన నుండి ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు, ఇలా వెళ్ళకుంటుండే బాగుండేది కదా అని థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. 24x7 అయితే మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఎన్ లెటర్ వారి యొక్క పర్సన్ ఒక మెజిషియన్, అంటే కళ్ళబొల్లి మాటలు చెప్తూ కాలం అనేది గడుపుతూ ఉన్నారండి. ఓ లెటర్ వారి యొక్క పర్సన్ మీ లవ్, కేర్, ఎమోషన్స్ అనేటివి మీరు ఆఫర్ ఇస్తూ ఉంటే తనైతే రిజెక్ట్ చేయడం అనేది జరిగిందండి. పి లెటర్ వారి యొక్క పర్సన్ చాలా కష్టపడుతూ తన బాధ అనేది వర్క్ పైన ఫోకస్ అనేది పెట్టి ఉన్నారండి. క్యూ లెటర్ వారి యొక్క పర్సను తను ఎవరికి సమాధానం చెప్పుకోలేక తానే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారండి. ఆర్ లెటర్ వారి యొక్క పర్సన్ ఇలా భారంగా జీవితం అనేది గడుపుతూ ఉన్నారండి. ఎస్ లెటర్ వారి యొక్క పర్సన్ కింగ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. సారీ, నైట్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలని ఎదురు చూస్తూ ఉన్నారండి. టీ లెటర్ వారి యొక్క పర్సన్ జస్టిస్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు.
You letter వారి యొక్క పర్సన్ అయితే హ్యాపీ ఫ్యామిలీని అయితే ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నారండి. వి లెటర్ వారి యొక్క పర్సన్ the hanged man సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. డబ్ల్యూ లెటర్ వారి యొక్క పర్సన్ కింగ్ ఆఫ్ పెంటికల్, అంటే తను సఫిషియెంట్గా డబ్బా అనేది కూడబెట్టడం అనేది జరిగింది. మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రాబోతూ ఉన్నారండి. ఎక్స్ లెటర్ వారి యొక్క పర్సన్ మీరు ఒక మదర్లీ నేచర్ ఉన్న పర్సన్ అని, మీరు తన కోసం వెయిటింగ్ చేస్తారని మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అండి. Why letter వారి యొక్క పర్సన్ మీ డ్రెస్సింగ్ స్టైల్ అయినా మీ వ్యక్తిత్వమైనా చాలా మంచిదని మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అండి. మీ దగ్గరికి రావాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. జెడ్ లెటర్ వారి యొక్క పర్సన్ వీరైతే ఒక డెవిలిష్ నేచర్లో ఉన్నారండి. చాలా క్రూయల్ మెంటాలిటీ తోటి, సైకోయిజం తోటి ఉన్నారు. అలాంటి పర్సన్ని కూడా చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగిందండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక general collective entertainment timepass reading లాగా తీసుకోండి. Thank you all of you, bye, see you అండి.